హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ నేను నా ఈ చిన్న హార్వెస్టింగ్ చేస్తూ మీతో నా జ్ఞాపకాన్ని షేర్ చేసుకుంటాను. మనకి తెలిసిన వాళ్ళు మనల్ని నీకు ఎంతమంది అమ్మ పిల్లలు అని అడుగుతారు కదా. నేను అప్పుడు ఆ ముగ్గురు అమ్మాయిలని చెప్పేది. అయ్యో పాపం ముగ్గురు అమ్మాయిలేనా, అబ్బాయి ఉంటే బాగుండేది అని అనేవాళ్ళు. కానీ అప్పుడు నాకు బాధ అనిపించకపోయేది, ఎందుకంటే వాళ్ళతోనే కష్టం, వాళ్ళతోనే సుఖం. కానీ ఇప్పుడు ఒక బాధ ఉందండి. ఈ లోకం తీరు చూస్తే ఆడపిల్లల్ని బయటికి పంపించాలి అంటే భయమేస్తుంది, టెన్షన్ వస్తుంది. ఎందుకంటే ఈ లోకం తీరు అలా ఉంది. ఒకప్పుడు ఆడపిల్లలు పుడితే వడ్ల గింజ వేసి చంపేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆడపిల్లలు పుడితే లోకం చంపుతుంది. ఇప్పుడు చెప్పండి, ఆడపిల్లలు మంచిదా మగపిల్లవాడు మంచోడా? కామెంట్ బాక్స్లో కామెంట్.